మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలు మరొకసారి రాబోతున్నాయి. ఏంటి, తొలి విడతలో ఆల్రెడీ ఏడు వేలు వచ్చాయి, మళ్ళీ రెండో విడతలో కూడా ఏడు వేలు అయితే రాబోతున్నాయి అనమాట. మరి ఈ యొక్క రెండో విడతలో ఏడు వేల రూపాయలు రావాలంటే మనం చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. ఆల్రెడీ రైతులంతా కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉన్నారు. ఇంకా ఎవరైనా సరే చేసుకోకుండా ఉంటే ఫైనల్గా మీరు ఈ అప్డేట్స్ అవి చెక్ చేసుకుంటే, అప్డేట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయన్నమాట. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను తీసుకోవడానికి మీరు ఖచ్చితంగా ఇవి చేయాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటనేది ఆల్రెడీ ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మనం లబ్ధి పొందడానికి మనం చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, ఇప్పటికే మనకు ప్రభుత్వం ఏం చెప్తుంది, కేంద్ర ప్రభుత్వం, మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం మనం ఎలా ఏం చేస్తే మనకి ఖాతాలోకి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఏం చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మీరు యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్, చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా ఇది. ఇప్పటికే చాలామంది రైతులు అయితే అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని, ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మనం వీడియోలో చెప్పినట్లు అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇక వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే ఇట్లా షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. ప్రతి దాని ప్రకారం మీకు ఇక్కడ annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడానికి నేను చెప్పినట్లుగా annadatha sukibhava వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. లేదంటే మీరు పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులు వస్తాయా రాదా అనేసి మీరు అక్కడ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే లేట్ అయింది, చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. మరి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతోంది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే నేను చెప్పినట్లుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చేసుకోవచ్చు ఆధార్ నెంబర్తో, లేదా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు మీ సేవా సెంటర్ ద్వారా కూడా చెక్ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు annadatha sukibhava పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను మీ ఖాతాల్లోకి అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఏపీ ప్రభుత్వం annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులను, అలాగే annadatha sukibhava రెండో విడత డబ్బులను మొత్తం కూడా ఏడు వేల రూపాయలను మీ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు తొలి విడత లేటుగా ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఇప్పుడు ఈ రెండో విడతను ఎటువంటి లేట్ లేకుండా రైతుల ఖాతాల్లోకి అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇప్పటికే లేట్ అయింది, చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే మీ ఖాతాల్లోకి డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. ఇప్పటికే లేట్ అవుతుంది. మరి దాని ప్రకారం ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క annadatha sukibhava ఖాతాకు మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు కూడా రావడం జరుగుతుంది. లేకపోతే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు రావాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకోవాలి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇప్పటికే అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి గతంలో రావాల్సినటువంటి అంటే గతంలో ఐదు లక్షల యాభై వేల మందికి పైగా వెబ్ల్యాండ్లో వారి వివరాలు నమోదు కాకపోవడం వల్ల ఏమైందంటే వారికి annadatha sukibhava అప్డేట్ చేసుకోండి అని ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు చెప్పడం జరిగింది. మరి రైతులు ఏ విధంగా అయితే మీరు అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. ఇక ఇక్కడ రైతులు గమనించాల్సినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. ఇక్కడ అన్ని కూడా అప్డేట్ చేసుకున్నా కానీ డబ్బులు పడట్లేదు కొంతమంది రైతులకు. ఇది మీరు గమనించుండ్రు. ఎందుకంటే ఈకేవైసీ ఉంటుంది, ఎన్పిసిఐ లింక్ ఉంటుంది, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ డబ్బులు పడట్లేదు. మరి పడకపోవడానికి కారణాలు ఏంటనే చూస్తే ముఖ్యంగా ఇక్కడ డబ్బులు పడకపోవడానికి ప్రభుత్వం ఒక ప్రధానమైన కారణాన్ని అయితే వెల్లడించడం జరిగింది. చూస్తే కనుక ఏదైతే మనకు ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు వేరువేరుగా ఉండడం, ఈ నేమ్ మిస్ మ్యాచ్ వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క డబ్బులు అనేది జమ కాదనమాట. ఈ పేరు మిస్ మ్యాచ్ వల్ల ఈ యొక్క డబ్బులు అనేది పడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ యొక్క నేమ్ కరెక్ట్గా ఉందా లేదా అంటే ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇట్లా కనుక మీకు కనుక ఒకే విధంగా లేకపోతే కనుక మీ ఖాతాల్లోకి యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఈ యొక్క ఖచ్చితంగా ఇది చెక్ చేసుకోవాలండి. చాలామంది రైతులు ఇక్కడ మిస్టేక్ చేస్తున్నారు. ఇట్లా మిస్టేక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు అనేది రాదనమాట. కాబట్టి మీరు ఆ విధంగా చెక్ చేసుకుని ఒకవేళ అట్లా ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, మీకు పేరు ఒక విధంగా, ఆధార్ కార్డులో ఒక విధంగా, బ్యాంక్ అకౌంట్లో ఒక విధంగా ఉందనుకోండి, మీరు ఏం చేస్తారంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త బ్యాంక్ ఖాతా అనేది మీరు ఓపెన్ చేసుకోండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా మంచిది, చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇది అప్డేట్ చేసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎదురు చూసినట్లుగానే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత చాలా సింపుల్గా ఈకేవైసీ చేసుకోవచ్చు. రెండు విధాలుగా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకటి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీకు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇక లేదు అనుకుంటే మీరు నేరుగా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మీ సేవకు వెళ్ళి అక్కడ ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ Aadhaar card number, phone number తీసుకెళ్తే అక్కడ మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. ఆ విధంగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈ రెండు విధాలుగా కూడా ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఈకేవైసీనే మనకు ప్రధానమైంది. మరి ఈకేవైసీని పూర్తి చేసిన తర్వాత మనకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి. మరి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా మనకు యాక్టివ్గా ఉండాలి. మరి బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. అంటే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే నేను చెప్పినట్లుగా ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇబ్బంది ఉండదు. ఇక్కడ రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు, ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులు అనుకున్నట్లుగానే ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పినవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి ఒకసారి. మరి ఈ నెలలోనే మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఈ నెల చివరి వారంలో మన ఖాతాల్లోకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు జరుగుతుంది. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని మనకు ఎప్పటికప్పుడు అందిస్తున్నాయి కాబట్టి మనం ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మనకి annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడతకు సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకోండి. అప్డేట్స్ చేసుకుంటేనే మీ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి. ఇది మనకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు అందించినటువంటి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి.